జై శ్రీమన్నారాయణ. నమస్కారం. కామ్యభక్తి. మనం భక్తి ఎలా చేయాలి అని పురాణాలు చెప్తున్నాయి. భగవంతుడైన శ్రీకృష్ణుడు కూడా భగవద్గీతలో చాలా శ్లోకాలలో ఈ విషయాన్నే చెప్పాడు. భక్తిని అనేక విభాగాలుగా చెప్తారు. సాత్విక భక్తి, రాజస భక్తి, తామస భక్తి, కామ్యార్థ భక్తి, ఏది ఎదురు చూడని భక్తి. మనం అనేక ఉపన్యాసాల్లో మనకి ఏది అవసరమైనా భగవంతుణ్ణి అడగాలి, భక్తి దేన్నైనా మనకిస్తుంది, ధైర్యంగా అడగొచ్చు అని వింటూనే ఉన్నాం. అయితే కామ్యమైన భక్తి ఉన్నత స్థాయిని ఇవ్వలేదు. భగవంతుడి దగ్గరకు పోయి మనం అడగాలా? ఆయనకు తెలియదా? ముఖ్యంగా ఈ లోక సుఖాలను అడగనే కూడదు అంటారు. అడిగితే జ్ఞానాన్ని, భక్తిని, ముక్తిని అడగాలి, మిగిలినవేవి అడగకూడదు అని కూడా మనం వింటున్నాం. ఈ రెండిట్లో ఏది సరి అయినది అని ప్రశ్న. ఏమీ అడగకుండా ఏదో కావాలని ఎదురు చూడకుండా భక్తి చేస్తూ ఉండాలా? లేక మనకు ఇది కావాలి, అది కావాలి అని ఆయన్ని అడిగి పొందొచ్చా? కామ్యంగా భక్తి ఉండాలా? నిష్కామ్యంగా ఉండాలా? ఏది సరి అయింది అని ప్రశ్న. ఈ ప్రశ్నకు ఇది తప్పు, ఇది కరెక్ట్ అని సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పలేము కూడా. ఇప్పుడు ఇది కరెక్ట్ కావచ్చు, కానీ కాలం గడిచిన కొద్దీ ఇది సరి అయింది కాదు, అదే సరి అయినది కావచ్చు. చిన్నప్పుడు అమ్మ హల్వా చేసి పెట్టింది. అది అలమరలో పెట్టి తాళం వేసి వెళ్ళింది. మనం చక్కగా అమ్మ అవతలికి వెళ్ళగానే స్టూల్ వేసుకొని ఎక్కి ఆ తాళం తీసి తినేసి మళ్ళీ డబ్బా యథాస్థానంలో పెట్టి తాళం వేసి తాళం చెవి అమ్మ ఎక్కడ పెట్టిందో అక్కడ పెట్టేశాం. ఇంతలో అమ్మ రానే వచ్చింది. నాకేం తెలీదు, నేను తినలేదు అని పిల్లవాడు చెప్తాడు. కానీ తిన్న మూతిని చూస్తే అమ్మకు తెలిసిపోతుంది కదా. ఇది చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు చేస్తే ఆనందించదగింది, అప్పుడు అలా ఉండడమే బాగుంటుంది. అదే పాతికేళ్ల వయసుకి ఇలాగే ఎక్కడైనా చేస్తే ఎవరూ మెచ్చుకోరు, పైగా దొంగ అన్న పేరు వస్తుంది. ఈ చిన్న విషయంలోనే చేసే దొంగతనం ఇదే అలవాటైతే ఎంత పెద్ద దొంగతనం చేస్తాడో వీడు అని భయపడిపోతారు. చిన్న పాప చేసింది తప్ప బొప్ప అంటే ఏం చెప్పలేము, ఆ వయసుకు అప్పటికే అంతే అనుకోవాలి. కానీ ఆ తర్వాత అదే పని చేస్తే తప్పు అవుతుంది. అదే కృష్ణుడు అంటాడు, సకల ఫలప్రదో హి విష్ణువు, ఏ ఫలితాన్నైనా ఇచ్చేవాడు విష్ణువే.
కృష్ణుడు ఇంకా గీతలో ఇలా అంటాడు, కాంక్షంత కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవతాః క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజా. నేను మనుషులు కోరినవన్నీ శాశ్వతంగా ఉండేట్లుగా ఇస్తాను. త్వరగా ఫలితాన్ని ఆశించేవారు, తాత్కాలిక ప్రయోజనాలు కోరుకునేవారు అన్య దేవతలను ఆరాధించి ఫలితాలను పొందాలని చూస్తారు. మానవ జన్మ ఎత్తినందుకు కర్మయోగం చేయాలని తెలుసుకోరు. లోక సుఖాలు కావాలని కోరుకుంటారు. అవన్నీ శాశ్వతం కాదు, వాళ్ళుంటాయి రేపు పోతాయి అంటాడు కృష్ణుడు. అడిగినవన్నీ ఇస్తాడా? ఆయన అడగడం న్యాయమా? అడగకుండా ఉండడం న్యాయమా? అసలు అడగకూడదు అనేది నిజమా? ఏది అడిగినా ఇస్తాడు అనేది నిజమా? వీటిలో ఏది నిజం అంటే, ఎవరైనా భక్తిలోకి రాగానే ముక్తి కావాలి అని అడగరు. అలా అడిగేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి భక్తిలో ప్రవేశించగానే ముందు ఆరోగ్యం మంచిగా ఉండాలి, ఉద్యోగం రావాలి, పిల్లలు కావాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇట్లాంటివి అడుగుతూ ఉంటారు. సరే, అవన్నీ ఆయన ఇస్తాడు. కర్మయోగాన్నే ఒకరు ఆచరిస్తున్నారు అనుకోండి, అలా ఈ రోజుల్లో ఎవరూ చేయలేరు, చేయట్లేదు. ఒకవేళ ఎవరైనా ఉన్నా మధ్యలో వేరే ఏమన్నా కోరికలు వచ్చినా కూడా ఇస్తాడు. ఇవేవి ఇవ్వను, కావాలంటే ముక్తి తీసుకో, లేకపోతే పో అని ఆయన ఎప్పుడూ అనడు. ఎందుకంటే ముందు దగ్గరికి రావాలి, ఒకడు మన దగ్గరకంటూ రావాలి. వచ్చాక చిన్నపిల్లలకి మిఠాయి ఇస్తేనే దగ్గరకు వస్తారు చూసారా, అలాగా భక్తిలో తొలిమెట్టుగా వచ్చిన వాడికి ఏది కావాలంటే అది ఇస్తాడు. సైకిల్ కొనిస్తేనే పరీక్షలు రాస్తానంటాడు పిల్లాడు. అవన్నీ చిన్నప్పుడు చేస్తారు, కానీ పిహెచ్డి చేసేటప్పుడు కూడా ఇలా చేస్తారా అంటే చెయ్యరు. అలానే భక్తిలో కూడా మొదట్లో దగ్గరకు రావాలి. అలా వచ్చినప్పుడు చిన్న చిన్న కోరికలు తీరుస్తూనే ఉంటాడు. కానీ భక్తి ముదరగా ముదరగా, వయస్సు పెరగగా, అనుభవం రాగా ఈ కోరికలన్నీ తీరిపోతాయి. వీటి మీద మనసు పోతుంది. అప్పుడు ఆయన దగ్గర ఏమి అడుగుతారు? ఆయన స్వరూపాన్ని, రూపాన్ని తలుచుకోవడమే పెద్ద ఆనందం. అలా తలవగా తలవగా ఆయనను చేరాలని కోరిక త్వర వస్తుంది. లోకంలో జరిగేవేవో జరుగుతుండని వీటి కోసం ఆయన దగ్గరకు పోయి అడుగుతామా అనుకోవచ్చు. భక్తి క్రమంగా పెరుగుతూనే ఉంటే అదే మనలో మార్పును తీసుకొస్తుంది. మొదట్లో అడుగుతాం, క్రమంగా భక్తి పెరిగాక మనమే అడగడం మానేస్తాం. మనం దానికి పెద్దగా ప్రయత్నం కూడా చేయక్కర్లేదు. అది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దూరం అయిపోతాయి. పండు బాగా పండిన తర్వాత కింద పడాల్సిందే. అలాగే మన భక్తిలో పండగ పండగ క్రమంగా మిగిలిన లౌకిక విషయాలన్నీ అడగడం మానేస్తాం. కాబట్టి కామ్యార్థంగా అడగవచ్చా కూడదా అని దాని గురించి రిజిడ్గా ఆలోచించాల్సిన అవసరం లేదు. భక్తి పెరిగే కొలది ఆ కోరికలన్నీ ప్రకృతి సిద్ధంగానే వదిలేస్తాం.
ఏది కావాలంటే అది అడుగుదాం, దాంతోపాటు ఆయన గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ ఎప్పుడు ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. ఏది అడిగినా ఇస్తాడు. ఆయననే అడిగినా కూడా ఇస్తాడు. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.